Civil services officer.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతనికి ఏకంగా న్యాయమూర్తిగా పోస్టింగ్ ఇచ్చేశారు.
హ్మ్.
ఏంటయ్యా అంటే ఆయనకి ఈ న్యాయస్థానాలతో అప్రోచ్ అయ్యే విధానం తెలుసట, అందుకని అతనికి ఇచ్చేశారు పోస్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వం చేతిలో ఉంది అప్పుడు ఇచ్చేశారు.
హ్మ్.
ప్రధానమంత్రి చెప్తే రాష్ట్రపతి సంతకం పెట్టేస్తారు, స్టాంప్ అంతే, రబ్బర్ స్టాంప్.
హ్మ్.
ఆయన ఆ తర్వాత కాలంలో ఇందిరాగాంధీ మీద కేసులన్నీ కొట్టేసి ఆ తర్వాత రెండేళ్లకు ఏమో రిటైర్ అయ్యాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
బయటికి రాగానే మళ్ళీ ఆయనకి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చారు.
హ్మ్.
ఇలాంటి న్యాయ వ్యవస్థను దుర్వినియోగం చేసిన సందర్భాలు బోల్డు.
అవును. హ్మ్.
అలాంటి వాటికి వద్ద అది చర్చ జరిగింది సమాజంలో పెద్ద ఎత్తున.
హ్మ్. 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 హ్మ్.
ఆ చర్చల కారణంగానే ఎవరు ఎందుకు తమని ఇట్లా రిక్రూట్ చేస్తున్నారు తప్పుగా అంటే, లేదా కొన్నిసార్లు చీఫ్ జస్టిస్ అవ్వాలేసిన ఆయన్ని ఆపేసింది ఇందిరాగాంధీ.
హ్మ్. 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 ఓకే.
ఇద్దరు ఇద్దరు సీనియర్లని ముగ్గురు సీనియర్లని కాదని ఫోర్త్ ఆయన్ని తీసుకొచ్చి పెట్టింది.
హ్మ్. హ్మ్.
ఎందుకు?
హ్మ్.
ఇందిరాగాంధీ ఎమర్జెన్సీలో తప్పు చేసిందని శిక్ష ఏది ఆవిడ దానికి శిక్షించినందుకు.
హ్మ్.
ఆ తర్వాత ఆమె అతన్ని ఉద్యోగంలో ప్రమోషన్ రాకుండా అడ్డుపడింది.
హ్మ్.
చివరికి ఆయనకంటే జూనియర్ని చీఫ్ జస్టిస్గా చేస్తే రాజీనామా చేసి వెళ్ళిపోయాడు ఆయన.
హ్మ్.
అంటే ఇక్కడ తప్పు చేసిన వాళ్ళు మనల్ని డిసైడ్ చేస్తారా న్యాయాన్ని, కాబట్టి మమ్మల్ని మేము నియమించుకుంటామని చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నియమించుకునే కోణంలో కొన్ని లోపాలు వస్తే ప్రభుత్వానికి అవకాశం ఇచ్చింది, మా లోపాలేంటో చూపెట్టండి అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూపెడుతున్నప్పుడు ఆగిన సందర్భాలు ఉన్నాయి. ఆ మధ్యన ఒక న్యాయమూర్తికి సంబంధించిన కొడుకుని వీళ్ళు ఓకే చేశారు.
హ్మ్. హ్మ్.
చేస్తే కేంద్ర ప్రభుత్వం అందుకు అంగీకరించాల.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో ఆయన హోమోసెక్సువల్ అని తేలింది.
హ్మ్.
అది వ్యక్తి సంబంధమే తప్పించి దాని కారణంగా ఆపడానికి వీల్లేదని న్యాయస్థానం కొలీజియం లేదు, అట్లాంటి దాన్ని ఆపుతామని వాళ్ళు చాలా రోజులు నడిచింది.
హ్మ్. హ్మ్.
చివరికి ప్రభుత్వ పంతం నెగ్గింది, ఒప్పుకోవాల్సి వచ్చింది.
హ్మ్.